కాకినాడ జిల్లా పిఠాపురం Sripada Vallabha అనగా దత్తక్షేత్రంలో శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ ఆధ్వర్యంలో చతుర్మాస వ్రత దీక్ష మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ చతుర్మాస మహోత్సవము సెప్టెంబర్ ఏడవ తేదీ నుండి జరుగుతాయని స్వామీజీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు రాష్ట్రాల, దేశాలకు చెందిన భక్తులు పాల్గొన్నారు.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama Rama Rama.
Shri Chandi परदेवता जय नमः। ताम्बूलं समर्पयामि। ताम्बूलचर्वणानन्तरं शुद्धाचमनीयं
समर्पयामि।
ॐ तां
महावह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं प्रभूतं गावो दास्योऽश्वान् विन्देयं पुरुषाणाम्।
महादेव्यै च विद्महे विश्वपत्न्यै च धीमहि तन्नो लक्ष्मीः प्रचोदयात्। श्रीचण्डी परदेवता जय नमः। कर्पूरनीराजनं
दर्शयामि।
अवधूत चिंतन
श्री गुरुदेव दत्त
माता महाराज्ञी की
जय।
ओम लक्ष्मीं क्षीरसमुद्रराजतनयां
श्रीरंगधामेश्वरीं दासीभूतसमस्तदेव वनितां लोकैकदीपाङ्कुरां श्रीमन्मन्दकटाक्षलब्ध विभव ब्रह्मेन्द्र गंगाधरां त्वां त्रैलोक्यकुटुम्बिनीं सरसिजां वन्दे मुकुन्द प्रियां। सिद्धलक्ष्मीर्मोक्षलक्ष्मीर्जयलक्ष्मीः सरस्वती श्रीर्लक्ष्मीर्वरलक्ष्मीश्च प्रसन्ना मम सर्वदा।
వరాంకుశౌ పాశమభీతిముద్రాం కరైర్వహంతీం
వరాంకుశౌ పాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శ్రీ చండీ పరదేవతాయై నమః.
పరదేవతాయై నమః.
వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
మంత్రపుష్పాంయామి.
అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజగా సర్వాత్మికా శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ చండీ పరదేవతా సుప్రీగతాం.
షోడశోపచార పూజయా భగవతే సర్వాత్మకా మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దేవతా ప్రీయతాం.
అస్య కర్మణః హోమ సంపూర్ణతా సిద్ధ్యర్థం పూర్ణాహుతిహోమం కరిష్యే.
పూర్ణాహుతిహవనం కరిష్యే. ద్వాదశగృహీతేనాజ్యేన సృజం పూరయిత్వా
సృజం పూరయిత్వా ఏకం
ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ
చత్వారి అష్ట నవ దశ
ఏకాదశ ద్వాదశ.
ఏకాదశ ద్వాదశ.
ఓం జాతవేదసే
తసే సునవామసోమమరాతే యతో నిదహాతి వేదః సనః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుందురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
సునవామసో మమ రాతే యతో నిదహాతి వేదః పరిషదతి దుర్గావసింధురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి నమః. అగ్నే త్వం
అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ
స్వస్తి విరతి దుర్గాణి విశ్వా
పృథ్వీ బహుళాన
బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ శయ్యో విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్నన దురితాతిపర్షి అగ్నే అత్రిమన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సధస్తాత్ సనః పరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీడ్యో అధ్వరేషు సనాచ్చ హోతా నవ్యశ్చ సత్సే స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ
దుర్గః జాతవేదస్సింధున్నన దురితాతిపర్షి అగ్నే అత్రిమన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం భువేమ సనః పరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీడ్యో అధ్వరేషు నవ్యశ్చ సత్సే స్వాంచాగ్నే సర్వం విప్రయస్వాస్మభ్యం
సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో
సౌభగమాయజస్వ
గోభిర్జుష్టమయుజో నిషిక్తంతవేంద్ర
నిషిక్తంతవేంద్ర
విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీర్లోక ఇహ మాదయంతాం.
విష్ణురనుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీ లోక ఇహ మాదయంతాం.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
వాగ్దేవ్యై చ విద్మహే
బ్రహ్మపత్న్యై చ ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
తన్నో వాణీ ప్రచోదయాత్.
ఓం నమో దేవ్యై
యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
దేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం సాంగాయై
నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం సాంగాయై
ఆయుధాయై సవాహనాయై సశక్తికాయై శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణ్యై శ్రీ చండీ పరదేవతాయై సుకృత మహాపూర్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా.
సవాహనాయై సశక్తికాయై శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణ్యై చండీ పరదేవతాయై సకృత మహాపూర్ణాహుతిం సమర్పయామి స్వాహా.
శ్రీ చండీ పరదేవతాయ ఇదన్న మమ పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
చండికా పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
వసోర్ధారాంజుహోతి వసోర్మేధారా సతి దివ ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారా లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవ తేజో వరుంధేథో కామా why వసోర్ధారా కామానేవావరుంధే.
ధారాంజుహోతి వసోర్మేధారా సతి ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారాముష్మిల్లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యంతే జోవసోర్ధ తేజసైవాస్మై తేజో వరుంధేథో కామా వసోర్ధారా కామ నేవావరుంధే.
వసోర్ధారా పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తు.
ముహూర్త శుభముహూర్తోస్తు.
శ్రీ గణేష్ జయంతి మంగళాకాళి.
మన పిఠాపురం అనేది చాలా విశేషమైన క్షేత్రం. పురుహూతిక అమ్మవారు శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన క్షేత్రం. ఇక్కడ పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈ సంవత్సరం చాతుర్మాస్యం జరగాలి అని సంకల్పం చేసి చెప్పారు. ఇరవై రెండవ చాతుర్మాస్యాన్ని ఇక్కడ జరుపుతూ ఉన్నాం. ఎన్నెన్నో కార్యక్రమాలు సామాజికంగా, ఆధ్యాత్మికంగా, ధార్మికంగా, కేవలం పూజలు హోమాలు అని మాత్రమే కాదు, సామాజికంగా కూడా మనం కార్యక్రమాలు చేయాలి అని మెడికల్ క్యాంప్స్ చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. మొన్ననే డాక్టర్స్ చెన్నై నుంచి వచ్చి ఎంతోమంది ఈ దివ్యాంగుల వాళ్ళ అడ్రస్లన్నీ కూడా తీసుకుని వాళ్ళకి ప్రోస్థెటిక్ లెగ్స్ తయారు చేసి ఇవ్వటం ఆ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఇట్లా I camp, ఇంకా ఎన్నెన్నో క్యాంప్స్ జరుగుతున్నాయి. అన్నదానం కూడా చాలా బాగా జరుగుతోంది. ఈరోజు నారాయణీయం పారాయణ చేశారు ఒక ఏడు వందల మంది మాతృమండలి వాళ్ళు వచ్చి. అలాగే పదవ తారీఖు భగవద్గీత పారాయణ అనుకున్నాం. ఇప్పటికే పదహైదు వందల మంది రిజిస్టర్ చేయించుకున్నారు. ఈ కార్యక్రమం చాలా మంచిది. లోకక్షేమం కోసం భగవద్గీత పారాయణ చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల ఈ చాతుర్మాస్యంలో ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు అనుకుని జరుగుతూ ఉన్నాయి. ఈ అన్ని కార్యక్రమాల్లోనూ మీరందరూ కూడా పాలు పంచుకోండి. మీకు అందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులతో మన ఊరికి, మన చుట్టుపక్కల ప్రాంతాలకి, మన రాష్ట్రానికి కూడా, మన దేశానికి మంచిదై అందరూ కూడా సుభిక్షంగా ఆనందంగా ఉండాలి. భగవంతుడి ఆశీస్సులతో సకాలంలో వర్షాలు కురవాలి. వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయం అన్నీ బాగుండాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే సంకల్పంతో మనం ఈ చాతుర్మాస్యం కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. అందరికీ కూడా శుభం. అందరూ వచ్చి ఈ చాతుర్మాస్యాన్ని దర్శనం చేసుకోండి. జై దత్త, శ్రీ గురుదత్త.